హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉంచుదాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. ఆరోగ్యవంతమైన నగరాన్ని నిర్మిద్దాం. మేయర్ గుండు సుధారాణి కమిషనర్ తో కలిసి ఆ మెగా ఆరోగ్య శిబిరం ప్రారంభం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే నిన్న మరి గుండు సుధారాణి గారు అదేవిధంగా కమిషనర్ గారితో కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సో ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రత అయితేనేమి, అదేవిధంగా ఆరోగ్యవంతమైనటువంటి నగరాన్ని నిర్మిద్దామంటే ఈనాడు మనం ఉన్నటువంటి సొసైటీలో ఏ విధమైనటువంటి ఎన్విరాన్మెంట్ ఉంటుంది మన చుట్టూ, సో దాన్ని ఏ విధంగా మనం క్లీన్లీగా పెట్టుకోవాలి, సో ఆరోగ్యాలను మనం ఏ విధంగా కాపాడుకోవాలంటే మనం ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా డంపింగ్ యార్డ్స్ అయితేనేమి, చెత్త మనం వేసేటటువంటి డస్ట్బిన్స్ అయితేనేమి, సో స్టాగ్నేట్ వాటర్ అయితేనేమి, అదేవిధంగా అన్ని విషయాల్లో మనము పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నట్టు కూడా మనకి కమిషనర్ గారితో అదేవిధంగా మేయర్ గారు ప్రజలకు వివరించడం జరిగింది. అధికారులకు కూడా దిశానిర్దేశం చేస్తూ ఎప్పటికప్పుడు శానిటేషన్ వర్కర్స్ తో కూడా వర్కర్స్ తోని ఈనాడు ఎక్కడ చెత్త చెదారం ఉన్నా క్లీన్ గా లేకపోయినా రెగ్యులర్ గా క్లీన్ అప్ చేయించాలని చెప్పేసి అదే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట వాళ్ళకి. బుద్ధి మారడం లేదు. ఆ ప్రముఖ కంపెనీల పేర్లతో నాసిరకం విత్తనాల విక్రయం, ఆ కాలం చెల్లిన పురుగుల మందుల అమ్మకాలు, రైతులను నట్టేట ముంచుతున్న కేటుగాళ్ళు. వీళ్ళని ఏం చేయాలంటే నడి బజార్లో నిలబెట్టి రైతులందరితో వరుస పెట్టి చెప్పు దెబ్బలు కొట్టియాలి వీళ్ళతో. ఈనాడు కడుపుకు అన్నం తింటున్నారా మీరు, గడ్డి తింటున్నారా? ఒక రైతన్నలకి నకిలీ విత్తనాలు అమ్మితే ఆ రైతన్న కష్టపడి పండించినటువంటి పంటకి సరైనటువంటి ఆ ఖాతా రాక, సరైనటువంటి ఆ ధాన్యం రాకపోతే ఏ విధంగా బాధపడతాడు? అప్పులు తీసుకొని వచ్చి ఈనాడు ఆ పంట పొలం చేను వేసుకుంటే, అదేవిధంగా కూరగాయలు అయితేనేమి, విత్తనాలు నకిలీ విత్తనాల వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారా? ఒకసారి ఆలోచించుకోవాలి. రైతులను మోసం చేస్తే ఏం రాదు. మీకు డబ్బులు వస్తాయని పైశాచిక ఆనందం తప్ప ఈనాడు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి. గిసోటోళ్ళని నకిలీ విత్తనాలు తయారు చేసేటోళ్ళని ఏదైతే ఏడుగురిని పట్టుకున్నారో వాళ్ళు చెప్పు దెబ్బలు మనిషి తలా తలా రైతుల లైన్లో పిలిపించి చెప్పు దెబ్బలు పుట్టడం కొట్టియాలి. పరకాల గీసుకొండలు టాస్క్ ఫోర్స్ దాడులు, 63.62 లక్షల విలువైన నకిలీ విత్తనాల స్వాధీనం, పోలీసుల అదుపులో ఏడుగురు. చూసుకోవాలి. ఏడుగురు కలిసి మొత్తం ఈ నకిలీ దందా స్టార్ట్ చేశారు అనమాట. అయితే నకిలీ విత్తనాలు, పత్తి విత్తనాలు, కూరగాయల విత్తనాలు, వరి ధాన్యం అయితేనేమి, సో ఈ విధంగా నకిలీ విత్తనాలు తయారు చేసేటటువంటి కార్యము శ్రీకారం చుట్టిరనమాట. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందిగా కోరుతున్నాం. ఇటువంటి తిరిగి మరల తయారు చేస్తే వానికి బుద్ధి జ్ఞానం చెప్పాలి. దయచేసి నేను చెప్తా ఉన్నాను, నకిలీ విత్తనాలు తయారు చేయకండి, రైతులను మోసం చేయొద్దని చెప్పేసి నేను చెప్తున్నాను.
నాసిరకం విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవంటూ ప్రభుత్వం ఒకవైపు హెచ్చరికలు జారీ చేస్తున్నా కాసుల కోసం కక్కుర్తి పడుతూ కొందరి బుద్ధి మారడం లేదు. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్త ఆధ్వర్యంలో జిల్లాల వారీగా విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల డీలర్లతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అక్రమాలకు పాల్పడితే లైసెన్సులు సైతం రద్దు చేస్తామంటూ ప్రకటించినప్పటికీ కేటుగాళ్లలో మార్పు రావడం లేదు. అన్నదాతలను దగా చేయడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. ప్రముఖ కంపెనీల పేరుతో నాసిరకం విత్తనాలు విక్రయించడంతో పాటు కాలం చెల్లిన పురుగు మందులను అమాయకులైన రైతన్నలకు అంటగడుతూ విక్రయించడంతో పాటు కాలం చెల్లిన పురుగుల మందులను కోట్లకు పరిగెత్తుతున్నారు. దీంతో గురు శుక్రవారంలో టాస్క్ ఫోర్స్ పరకాల గీసుకొండ పోలీసులు సంయుక్త ఆధ్వర్యంలో విస్తృతంగా దాడులు నిర్వహించి 63.62 లక్షల విలువైన 166 కిలోల సంయుక్త ఆధ్వర్యంలో విస్తృత దాడులు నిర్వహించి నాసిరకం విత్తనాలు, 800 లీటర్ల గడ్డి మందు, కాలం చెల్లిన పురుగు మందులతో పాటు ఆ నకిలీ పురుగు మందుల తయారీకి ఉపయోగించిన సామాగ్రి, 7 సెల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు బాధ్యులైన 7గురిని అదుపులోకి తీసుకున్నారు. ఖచ్చితంగా ఇటువంటి నాసిరకం విత్తనాలు ఎవరైనా తయారు చేస్తే మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఖచ్చితంగా పట్టేయాల వాళ్ళని. రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నట్టే ఇటువంటి దొంగగాళ్ళ వల్ల జరుగుతుంది. సమగ్ర వ్యవసాయ విధానంతో అధిక లాభాలు. జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద ఘనంగా వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్ర అన్నట్టు మనం చూసుకోవచ్చు. సమగ్ర వ్యవసాయ విధానంలో అధిక లాభాలు అన్నట్టు. గుడిసె వాసులకు పట్టాలు. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి, మేయర్ గుండు సుధారాణితో కలిసి కమ్యూనిటీ హాల్ కు శంకుస్థాపన చేయడం జరిగింది. 249 మందికి ఇందిరమ్మ ఇళ్ల మంజూరు. పట్టాలు పంపిణీ చేసిన నేతలు ఈ ప్రాంతం ఆ బిడ్డగా మీకు రుణపడి ఉంటా ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నట్టు పట్టాలు పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. పేదలకు ఈనాడు లబ్ధి చెందాల్సిందిగా కోరుతా ఉన్నాం. గురుకుల మహిళల డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు స్టార్ట్ అయినట్టు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి విద్యార్థులకు యూస్ఫుల్ గా ఉంటుంది కాబట్టి చదువుకోవడానికి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన వరంగల్ వాయిస్ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ఆ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నమస్తే.